నమస్కరోమి.
అంటే డి గారు కూడా సైడ్ కున్నా సైడ్ అటు అటు.
ఎన్ని రోజులు అయింది కట్టాలి ఇంకోటి?
పదిహేను సంవత్సరాల
పదిహేను సంవత్సరాలు సంది.
చేసిర్రు. ఇప్పుడు నా కొడుకు టిఆర్ఎస్ లో రాని భలే కా- చేసిర్రు. చేసినా కానీ నేను రాని, నేను అందులోనే ఉంటా కాంగ్రెస్ లో అన్నాడు.
ఓకే.
నా కొడుకు సాధించుకున్నా రేవంత్ అన్న దయ వల్ల.
హ్యాపీగా ఇప్పుడైతే సొంత ఇంటికి నెరవేరింది కదా.
ఒక కళ ఇది నాకు, ఒక కళ ఇది నాకు.
రైట్, సంతోషం. కంగ్రాట్స్, కంగ్రాట్స్ తల్లి. రైట్.
నాకు ఒక ఇల్లు రావడం నాకు ఒక కళ, నాకు మంచిగా అనిపించింది. రేవంత్ అన్న, ఐలన్న నాకు ఇచ్చిన నా కొడుకు సాధించుకుండు. ఆ ఇల్లు గురించి పోరాడిండు. ఒక బ- పదిహేను సంవత్సరాల సంది టీఆర్ఎస్ తరఫున ఎన్నో సార్లు కొట్లాడినా కానీ ఇయ్యలే. వచ్చినా కూడా కొట్టేసిండు నాకు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం
నీ పేరు ఇందిరమ్మే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.